ఓం శ్రీ గణాధిపతే నమః. శ్రీ మాతృ నమః. శ్రీ గురుభ్యో నమః. కన్యా రాశిలో పుట్టిన వారికి ఏప్రిల్ నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఇక ఏప్రిల్ 18వ తేదీ తర్వాత మీకు జరిగేది ఇది. నిజం వింటే మీరు వణికిపోతారు. కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఈ ఏప్రిల్ 18వ తేదీ తర్వాత మీకు 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి మీరు వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ చేయండి. ఇక ముందుగా మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కన్యారాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో యొక్క కన్యారాశి 6వ రాశి. ఇక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వ్యక్తులు మంచి ఆకర్షణీయమైన అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చూడడానికి ఎంతో అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటారు. అదేవిధంగా కన్యా రాశి వారు ప్రతి ఒక్కరితో మిత్రత్వాన్ని, స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా ఎంతో చక్కగా మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఈ కన్యా రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా కన్యా రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాల మీద చాలా పట్టు ఉంటుంది. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో ఎంతో చాకచక్యంగా, నేర్పుతో, సమయస్ఫూర్తితో తమ పనులను పూర్తి చేసుకునే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక కన్యా రాశి వ్యక్తులు ముఖ్యంగా క్రమశిక్షణను ఇష్టపడతారు. ఈ విషయంలో కూడా నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు. ఇక ఈ రాశి వారు ప్రతి ఒక్క పనిని ఎంతో శ్రద్ధగా, హృదయపూర్వకంగా పూర్తి చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే ముందు ఉంటారు. అలాగే కన్యా రాశి వారు ఎంతో దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే, అంటే వీరిని బాగా నమ్మితే మంచి ఫలితాలు పొందుతారు. కన్యా రాశి వారు తమకు నచ్చిన వారు ఎంతటి అపరాధము చేసినప్పటికీ వారిని క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడానికి ఎవరికి సాధ్యం కాదు.
ఇక కన్యారాశి వ్యక్తులు తమ మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది అనుకున్న సమయానికి సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా కష్టాన్నైనా పడి పనులను నిర్విఘ్నంగా పూర్తి చేసుకునే శక్తి సామర్థ్యాలు, మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక కన్యారాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరి ఎంతో గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం, ఓర్పు చాలా ఎక్కువ. అదేవిధంగా ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎవరైనా కష్టాల్లో ఉంటే వారిని వదిలి పారిపోయే రకం కాదు. అయినా వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా వీరు ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ఎవరితోనైనా గొడవలకు కాలు దువ్వే రకం అస్సలు కారు. ఇక ఈ కన్యారాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉన్నాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీకు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే గనక ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడు కూడా ఒక కులదేవత అనేది వారి వారి కుటుంబంలో ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎవరైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మన కులదైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అసలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచినే ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ కన్యా రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్ని రాశుల్లో 1-2 రాశుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ కన్యా రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఈ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం గురించి తెలుసుకోలేకపోయారని కూడా మనం వీరిని గమనించుకోవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకొని రండి. అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ నిత్యం మీరు ప్రతి నిత్యం పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు దేవతా కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ పనికిరావు. మనకు ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కన్యా రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పనైనా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో ఈ కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువ నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే అంటే తక్షణమే మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ కష్టపడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలం అవుతుంది. దానికి కారణం మీరు అందరితో ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి చెయ్యండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకోండి, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా అంత చక్కగా మీ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. కన్యా రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా కూడా ఉంటారు. మీకు పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు.
మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా రాబోతూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మీ కర్మ ఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ మీకు కూడా తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలా వస్తాయి. అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలలో మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ సమయంలో అనుకోకుండా మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అని అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నం అయిపోయింది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేవి రాశారు, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన అవసరం ఏమీ లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చిరాగ్గా చికాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అటువంటి సమస్యలు మిమ్మల్ని ఇప్పుడు వేధిస్తాయి. ఇక కన్యారాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మొత్తం మీద మీరు చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో, అలాగే మెడిటేషన్ మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మీ హెల్త్ చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక కన్యా రాశి వారు మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా చక్కగా జరుగుతుంది. మీరు చేయాల్సింది కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆరాధించండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనంత సాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు పశుపక్షాదులకు నీటిని అందించండి. అదేవిధంగా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించుకొని దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూశారు కదండి, కన్యా రాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతమైన 5 గుడ్ న్యూస్లు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.